సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ రాత్రికి నీ కళ్ళల్లోకి చూసి మాట్లాడడానికే వచ్చానమ్మా, ఆఖరి వరకు విను, తప్పకుండా చిరునవ్వుతో నిద్రిస్తావు అని బాబాగారు ఒక సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రోజు నీ కళ్ళల్లో చూసి మాట్లాడాలని ఆతృతగా ఎదురు చూస్తున్నాను, వచ్చావా బిడ్డా? ఆఖరి వరకు విని ఆనందంగా నిద్రపోమ్మా. సరే, జీవితాన్ని ఎప్పుడు జీవించడం నేర్చుకుంటావు తల్లి చెప్పు? కాలం వేగంగా పోతుంది, కానీ నువ్వు మాత్రం అక్కడే ఉన్నావు కదా. నువ్వు బాగుంటేనే కదా బిడ్డా నలుగురు మెచ్చుకొని మర్యాద ఇస్తారు. నువ్వు ఉండే చోటును బట్టే అందరూ నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. కానీ నువ్వు మాత్రం నమ్మకాన్ని పోగొట్టుకుంటున్నావు. నమ్మకం లేని మనిషి రెక్కల్లేని పక్షిలా కింద పడిపోతారు బిడ్డా. ఇది నీ జీవితం. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు. ఎప్పుడూ కూడా నా వల్ల కాదు అని గమ్మున కూర్చోవద్దమ్మా. నీకు అవసరమైన దానికోసం నువ్వు వెతుక్కుంటూ వెళ్ళాలి. ఏది కూడా నీ దగ్గరికి రాదు బిడ్డా. ఎలాగ నువ్వు నడుచుకుంటావో దాని ప్రకారమే నీకు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఎవ్వరూ కూడా నీ కోసం ఏ పని చేయరు. నీ జీవితం కోసం ఇతరుల సమయం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి చెప్పు? ఎవ్వరినీ నమ్ముకొని ఉండకు, ఎవరిపైన ఆధారపడి ఉండకు తల్లి. నీ జీవితం నువ్వే చూసుకోవాలి. అందువల్ల ప్రయత్నించు. ప్రయత్నించి ఓడిపోయినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండు. అన్ని విజయాలు నీకు వస్తాయమ్మా. నీకు అందిస్తాను అంటే దానికి అర్థం నువ్వు గమ్మున కూర్చో ఉంటే ఏదీ కూడా నీకు కావాల్సిన విజయం నీ చేతిలో పెట్టను. నీకు కావాల్సిన దానికోసం ప్రయత్నించాలి కదా బిడ్డా. అలా ప్రయత్నించినప్పుడే నీకు విజయం అందిస్తాను తల్లి. ఎంత నీ బాబా, ఎంత నీ తండ్రినైతే కూడా నువ్వు కొద్దిగా కూడా ప్రయత్నించకుండా కష్టపడకుండా ఉంటే ఎలా చెప్పమ్మా? నువ్వు ఏదీ కూడా చేయకుండా ఏదీ రాదు బిడ్డా. నువ్వు ప్రయత్నిస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఓటమి కూడా రావచ్చు. ఒకే ప్రయత్నంలో ఎవ్వరికీ కూడా విజయం కలగదు కదా. కాబట్టి నమ్మకాన్ని మాత్రం వదలకు. ఇక మీద రాబోయేది ఇంకా కఠినమైన సమయం కూడా వస్తుంది బిడ్డ.
పోరాడాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడు పోరాడే తీరాలి. ఓటమి వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ పోరాడాలి. 9 సార్లు ఓడితే 10వసారి తప్పకుండా గెలుస్తావమ్మా. మొదట నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, ఏదైనా సాధించవచ్చు. అది వదిలేసి ఇతరుల మీద కొర చెప్పితే అది వృధా తల్లి. ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను ఓడిస్తారు అని చెప్పారా? చెప్పలేదు కదా. అదేవిధంగా నీ గెలుపుని ఆపడం కూడా ఎవరూ ఏమీ చెయ్యరు. నీ విజయానికి నీ ఓటమికి నువ్వు మాత్రమే బాధ్యత తల్లి. కాబట్టి ఓడిపోయినప్పుడు ఇతరులను తప్పు పట్టవద్దమ్మా. నువ్వు ఎక్కడ తప్పు చేశావు అనేదే సరిచేసుకో. ఇది నీకు కొద్దిగా శోధన కాలమే అయినా కూడా తప్పదు తల్లి. దీనిని ఎదుర్కొని తీరాల్సిందే. భయపడకు, నీకు తోడుగా నీ బాబాని నేను ఉన్నానమ్మా. నువ్వు అనుకునే కార్యం అతి త్వరలో నెరవేరుతుంది. నీ జీవితంలో మంచి ఎత్తుకు ఎదుగుతావు బిడ్డా. ఎప్పుడూ కూడా నీ చెయ్యిని వదలను. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను. నీకు ఎప్పుడు ఎలా ఉండాలనేది నేర్పిస్తూ ఉంటాను. నీ సమస్యలను తీర్చేందుకు మంచి మార్గాలు నీకు తెలియజేస్తూ ఉంటాను తల్లి. నీ మనసులో ఉన్న దిగులంతా పక్కన పెట్టేసేయి. నా గొంతు మాత్రమే వింటూ ఉండు బిడ్డా. అవసరమైనప్పుడల్లా నీకు మంచి మార్గాలను నీ మనసుకి చేరుస్తూ ఉంటాను. అది వినేందుకు మాత్రం కొద్దిగా ప్రయత్నిస్తూ ఉండు తల్లి. దిగులు పడేందుకు ఇక్కడ ఏమీ లేదు బిడ్డా. నిదానమే ప్రధానం అంటారు కదా, అది నీ జీవితంలో మంచి మార్పుని తెచ్చిపెడుతుంది. శోధనలు ఎన్ని తట్టుకుంటావో అంత మంచి స్థాయికి చేరుకుంటావు అని అర్థం బిడ్డా. అన్ని ఆలోచనలకు ఒక ముగింపు ఉంటుందమ్మా. ఆ ముగింపుకు నిశ్చయంగా శుభకరంగానే ఉంటుంది. అతి త్వరలో నీకు మంచి మార్గం కల్పిస్తుంది. అంతవరకు నమ్మకంతో ఉండు. నమ్మకం వదలకుండా ఉండు బిడ్డా. ఎదురు చూడు బిడ్డా. నమ్మకంతో ఉంటే ఎప్పుడూ కూడా అంతా మంచిగా జరుగుతుందమ్మా. నీ బాబా నీకు తోడుగా ఉండగా నీకు భయమెందుకు తల్లి? నీ బాబా మాటలు విన్నావు కదమ్మా. ప్రశాంతంగా ఉందా? మనసులోని దిగులంతా పోయిందా? ఆనందంగా నిద్రించు బిడ్డా. ప్రశాంతవంతమైన మనసుతో ఈరోజు ప్రశాంతంగా నిద్రపో తల్లి. నీకు అంతా శుభమే కలుగుతుంది. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకొని ప్రశాంతంగా ఏ అలజడులు మనసులోకి రానివ్వకుండా ఉంటే నువ్వు చేసే పనిలో నీకు విజయం కలుగుతుందమ్మా. ఇంకా సంతోషంగా నిద్రపో తల్లి. ఈ రాత్రిని సంతోషంగా గడుపు. నీ బాబా ఉండగా నువ్వు భయపడిన అవసరమే లేదు తల్లి. ఇదే తల్లి నీకు ప్రతిరోజు చెప్పేది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.